జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మా కాలనీలో ఒకళ్ళ ఇంట్లో సరిత గారు ఉన్నారండి. వాళ్ళ ఇంట్లో మణిద్వీప వర్ణన పూజ చేశారు. చాలా డిఫరెంట్గా ఉందండి. ఇలా పూజ చేస్తారని అసలు నాకు తెలీదు. నేను కూడా ఒక 4-3 రకాల పువ్వులు దొరికినప్పుడు మణిద్వీప వర్ణన చదువుతూ అమ్మవారికి పువ్వులు సమర్పించి మామూలుగా నైవేద్యం అది పెట్టుకుంటాం, షోడశోపచార పూజ చేసుకునేదాన్ని. బట్ ఇది కంప్లీట్లీ డిఫరెంట్ ఉందండి. మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా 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 బాగా చేసుకున్నారు. వీళ్ళింట్లోనే ఇదివరకు కూడా నేను జనవరిలో పండగ టైంలో ఒక 2 రకాలు వాళ్ళు చేసుకుంటే నేను మీకు పెట్టాను. ఇప్పుడు గోవర్ధన పూజ అనే ఒకటి, అలా ఇంకొకటి ఏవో 2 రకాలు, అది కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి ఎవరైనా మిస్ అయితే. ప్రస్తుతం ముందు నేను వీడియో ఇది స్టార్టింగ్లో ఒక దాంట్లో కలువ పువ్వు చూసుంటారు మీరు. అది పాలసముద్రంలో లక్ష్మీదేవి అనే ఒక పూజట. లక్ష్మీ అష్టోత్తరం చదివామన్నమాట అందరూను. ఆ తర్వాత ఇవి ఇప్పుడు ఈ దీపాలు వెలుగుతున్నవన్నీ మణిద్వీప వర్ణన 33 రకాల పువ్వులతోటి మొత్తం ఒక 27-28 మంది లేడీస్ అయ్యామండి. 33 ఉండుంటే ఒకసారి చదివితే సరిపోయేది, కానీ కొంచెం తక్కువ అయ్యారు కాబట్టి మణిద్వీప వర్ణన మేము 2 సార్లు చదివాము. ఇప్పుడు ఈ వెలుగుతున్న దీపాలది స్పెషాలిటీ ఉంది. 33 ఒత్తులను కలిపి ఒక ఒత్తు కింద నేతిలో నానబెట్టి ఆ ప్రమిదల్లో వేసి రెండోసారి చదవడం అయిన తర్వాత వెలిగించారంటే మంగళహారతి లాగా అవన్నీ వెలిగించారనమాట. దేవుడికి చాలా రకాలుగా ఆరతులు అన్నీ పాడారు వచ్చిన వాళ్ళు కూడాను. ఎందుకంటే ఆ దీపాలన్నీ వెలుగుతున్నంతసేపు ఆల్మోస్ట్ ఒక 7-8 నిమిషాలు 10 నిమిషాలు మంగళహారతి పాటలు కూడా పాడాము. మా మణిద్వీప వర్ణన చదవడానికి ముందు లలిత చాలీసా, గౌరీదేవి పూజ, లక్ష్మీ అష్టోత్తరం ఇవన్నీ చదువుతూ ఉన్నాం అనమాట. అందరూ రావాలి కదా, లేడీస్ అందరూ ఒక దగ్గరికి రావడానికి టైం పడుతుంది కదా, ఒకే టైంకి రాలేరు, కొంచెం ముందు వెనక ఉంటూ ఉంటుంది. ఇప్పుడు వినండి.
కళ్యాణ సూత్రమునకు
నీరాజనం కాంతలందరి పసుపు కుంకుమల కాపాడు
కాత్యాయని
నీరాజనం, బంగారు తల్లికిది నీరాజనం. చిరునవ్వులొలికించు శ్రీదేవి అధరాన శతకోటి నక్షత్ర నీరాజనం.
కలువరేకుల
వంటి కన్నుల తల్లి శ్రీ రాజరాజేశ్వరికి నీరాజనం, బంగారు తల్లికిదే నీరాజనం. శ్రీ మహాలక్ష్మికి నీరజాలయకును నీరాజనం నీరాజనం.
అలివేణి తురుమునకు కమలంబులకు నెలకొన్న కపూరపు నీరాజనం నీరాజనం. జలజాక్షి మోమునకు హస్తకమలంబులకు నిలువు మాణిక్యముల నీరాజనం నీరాజనం. క్షీరాబ్ధి కన్యకకు
శ్రీ మహాలక్ష్మికి
నీరజాలయకులు
నీరాజనం నీరాజనం.
అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం. శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనందరూపిణి పాలయ మాం. అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం. శ్రీచక్రవాసిని శక్తి స్వరూపిణి తాండవ సాక్షిణి పాలయ మాం.
మరువమురాని నటరాజ స్వామిలో సగపాలు పొందిన పార్వతి నీకిదే హారతి. నీరాజనములు తల్లి నీకు భవానీ.
అప్పుడు అలా అందరూ ఆరతి పాటలు అవి పాడిన తర్వాత అమ్మవారికి ఇచ్చిన ఆరతి మనందరికీ కూడా, అదే మా అందరికీ కూడా చూపించారనమాట. కాళ్ళకి పసుపులు కూడా రాశారండి. నాది ఆ క్లిప్పింగ్ ఎక్కడో మిస్ అయింది. ప్రతి ఒక్కళ్ళకి కాళ్ళకి పసుపులు రాశారు. వాళ్ళ చుట్టాలు ఉంటారు కదా, వాళ్ళ ఒక అమ్మాయి. ఇప్పుడేమో మనకి పసుపు బొట్టు, తాంబూలం, చీర, అందరికీ చీరలు అన్నీ చాలా యథావిధిగా చక్కగా అక్షింతలు వేయించుకుని కాళ్ళకి దండం పెట్టి ఎక్కడ ఏది కూడా ఇది జరగలేదు అన్న మాట రాకుండా చాలా చక్కగా శాంతంగా చక్కగా ప్రశాంతంగా ఏమీ కంగారు పడకుండా టెన్షన్ లేకుండా కోపం లేకుండా, అందులో ఆవిడకి హెల్ప్కి చక్కగా వాళ్ళ సిస్టరు, మరదలు, ఇంకా వాళ్ళ అత్తగారు, ఇంకా చుట్టాలు అందరూ ఉన్నారు. చాలా బాగా చేసుకున్నారు. సో ఇప్పుడు వాళ్ళు మనకి ఏమి ఇచ్చారు అన్నది మీకు చూపిస్తున్నాను. ఆ బుట్ట చూశారు కదా, ఆ బుట్టలో ఇగో ఈ మణిద్వీప వర్ణనది బుక్, దువ్వెన్న, దక్షిణ ఒక 51 రూపాయలు, బ్లౌజ్ పీసు, పసుపు కుంకుమ, ఒక్క పొడి, ఐటెక్స్ అదే కాటిక, నల్ల పూసలు, కుంకుమ భరణ, తిలకంది భరణ ఇచ్చారు. గాజులు, తాంబూలం ఇచ్చారండి. తాంబూలంలో పళ్ళు నేను పెట్టడం మర్చిపోయాను అక్కడ. వాళ్ళు చక్కగా 2 అరటిపళ్ళు పెట్టిచ్చారు. అద్దం, ఇవన్నీ ఆ బుట్టలో పెట్టి మళ్ళీ అదొక కవర్లో పెట్టి ఇచ్చారు. ఇగో ఇది చీర అన్నమాట. దీని మీద ఏముందంటే లినెన్ శారీ అని ఉంది. బాగుంది, మంచి cotton linen sari with blouse piece అనమాట శారీ. ఇగో ఇది బ్లౌజ్ అండి, చిన్న ప్రింట్ వచ్చింది, చిలకాకు పచ్చు చీర. సో ఇదన్నమాట ఆన్ the whole. చాలా చాలా బాగా జరిగింది. ఇలా చేస్తారని కూడా నాకు తెలీదు. నిజంగా వాళ్ళు నన్ను పిలిచినందుకు నేను అదృష్టవంతంగా ఫీల్ అవుతున్నాను అనమాట, ఈ నోవులో పార్టిసిపేట్ చేయగలిగినందుకు. సో ఇదండి ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.